ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రోజు. అందున వరలక్ష్మి వ్రతం కూడా ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఆచరిస్తారు. ఇలాంటి పవిత్ర శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పొరపాటును కూడా ఈ పువ్వుతో పూజ చేస్తే వారు అడుక్కుతినే స్థాయికి వెళ్ళిపోతారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మరి మీకు తెలియకుండా ఈ పువ్వుతో పూజ చేస్తున్నారేమో ఈ వీడియో చూడండి. ముందుగా ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. శ్రావణ మాసము telugu సంవత్సరములలో 5వ నెల. పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కలిసిన రోజు కాబట్టి ఈ నెలకు శ్రావణము అనే పేరు వచ్చింది. ఈ మాసానికి అధిదేవత లక్ష్మీదేవి. ఈ నెలలో ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించటానికి అనువైనది. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం హిందువులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అంతేకాదు, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న ఆచారం. ఈ మాసంలో మంగళవారం రోజు మంగళగౌరీ వ్రతం చాలామంది పాటిస్తారు. శ్రావణ మాసంలో అత్యంత పవిత్రమైన ఈ స్తోత్రాన్ని ఎవరైతే జపిస్తారో అలాంటి వారిని లక్ష్మీదేవి విడవకుండా శాశ్వతంగా వారి ఇంట్లో ఉండి సిరులు కురిపిస్తుంది. శ్రావణ మాసంలో ఒక్కసారైనా ఈ స్తోత్రాన్ని జపించటం చాలా మంచిది. ఈ స్తోత్రం సాక్షాత్తు లక్ష్మీదేవి దేవతలకు ఇచ్చిన వరంగా అగ్నిపురాణం ద్వారా తెలుస్తోంది. దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రమథనం జరిపే సమయంలో కామధేనువు కల్పవృక్షంతో పాటు లక్ష్మీదేవి కూడా ఉద్భవించింది. ఇలా శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భవించినప్పుడు దేవతలందరూ ఒకేసారి ముక్తకంఠంతో ఆమెను భక్తితో స్తుతించారు. ఇలా దేవతలందరూ తనను భక్తితో స్తుతించటం వల్ల సంతోషించిన శ్రీ మహాలక్ష్మీదేవి దేవతలందరినీ ఒక వరం కోరుకోమంటుంది. అదే సమయంలో ఇంద్రుడు దేవతలందరి తరపున ఇలా వరం ప్రసాదించమని అడుగుతాడు. అమ్మా, మేము ఇప్పుడు ఏ స్తోత్రంతో స్తుతించామో ఆ స్తోత్రాన్ని ఎవరు పఠించినా నువ్వు వారిని విడువకుండా శాశ్వతంగా వారిపై నీ దయను కరుణను కురిపించి వారి కష్టాలన్నిటినీ తీర్చాలి తల్లి అంటాడు. దానికి శ్రీ మహాలక్ష్మీదేవి సంతోషంగా తదాస్తు అంటుంది. ఆ స్తోత్రం ఇదే: నమస్తే సర్వలోకానాం జననీమబ్ది సంభవాం శ్రీయమునిద్ర పద్మాక్షిం విష్ణు వక్షస్థల స్థితాం. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో ఈ స్తోత్రాన్ని ఒక్కసారైనా జపిస్తే చాలు, వారికి అక్షయంగా సిరి సంపదలు కురిపించేలా, భోగభాగ్యాలు కలిగేలా శ్రీ మహాలక్ష్మీదేవి దీవిస్తుంది. లక్ష్మీదేవి యొక్క శాశ్వత కరుణ కలగాలంటే ఇది ఒక్కటే మార్గమని పురాణాలు చెప్తున్నాయి. ఈ మంత్రాన్ని చదవటం రానివారు కనీసం చదివే సమయంలో వినటం వల్ల కూడా అంతటి శక్తి వస్తుంది.
ఈ విలువైన సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి. అత్యంత పవిత్ర మాసంగా భావించే శ్రావణ మాసంలో పొరపాటును కూడా ఈ పనులు చేయకండి. ఏం చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసాన్ని హిందువులు పవిత్ర మాసంగా భావిస్తారు. ఈ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మంగళవారం, గురువారం, శుక్రవారం భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరిపై ఉంటుందో వారిని అందలం ఎక్కిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేని వారు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎంత కష్టపడినా ధనం నిలవదు. చేతిలోకి డబ్బు వచ్చినట్లే వచ్చి పోతుంది. అప్పులతో తీవ్ర మనస్తాపానికి గురి అవుతారు. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో అమ్మవారికి పూజలు చేసి అనుగ్రహానికి పాత్రులవుతారు. లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో మనం చేసే కొన్ని తప్పుల వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి బయటకు పోతుంది. కాబట్టి ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ఇంటి ప్రధాన గడపపై కూర్చోవటం, కాలు పెట్టటం చేయకూడదు. ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావించి పూజించాలి. గడప అంటేనే లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపును గడపకు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అదేవిధంగా చీపురును కాలితో తనటం చేయకూడదు. ఇంట్లో రోలుపై కూర్చోవటం, తొక్కటం, తనటం చేయకూడదు. ఇలా చేయటం దరిద్రం. బయటకు వెళ్ళి వచ్చాక కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఎందుకంటే ఎక్కడ శుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. శ్రావణ సోమ, మంగళ, శుక్రవారాలలో లక్ష్మీదేవికి దీపం వెలిగించాలి. వెలిగించకుండా ఉండకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్య వెలిగించే దీపాన్ని జ్యోతిలక్ష్మి అని పిలుస్తారు. ఈ సమయంలో ఎవరింట్లో అయితే దీపం వెలుగుతుందో అలాంటి ఇంటిని లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను కలిగించి ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. అదేవిధంగా సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో ఎవరూ కూడా తలదువ్వుకోవటం చేయకూడదు. ఎందుకంటే సూర్యుడు అస్తమించే సమయంలో అద్దాన్ని చూడకూడదు. శ్రావణ మాసంలోనే కాక ఎప్పుడైనా ఆడవారిని బాధించకండి. ఏ ఇంట్లో ఆడవారు బాధపడుతుంటారో ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. ఏ ఇంట్లో అయితే ఆడవారు నవ్వుతూ ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవారిలో లక్ష్మీ కళ ఉంటుందని పెద్దలు చెప్తారు. అందుకే స్త్రీలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో మగవారు మొలతాడు లేకుండా బయటకు రాకూడదు. శ్రావణ మాసంలో ఉదయం 6 గంటలలోపే ముగ్గును వేసి ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. మాంసాహారం భుజించకూడదు. చెడు ఆలోచనలు చేయకూడదు. శ్రావణ మాసంలో మన ఇంట్లో ఉప్పును ఎవరికీ ఇవ్వకూడదు. ఇక శ్రావణ మాసంలో మీ ఇంట్లో ఆడవారు నెలసరిలో ఉంటే ఆ ఇంట్లో వారు దేవాలయాలకు వెళ్ళకూడదు.
ఇక శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలలో మీరు ఎవరికీ డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. అంతేకాదు, ఎవరి దగ్గర నుండైనా అప్పుగా కూడా తీసుకోకూడదు. ఇలాంటి పనులు ఇంటికి దరిద్రాన్ని కలిగిస్తాయి. ఇక శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పూజ చేయాలి అనుకునేవారు మాంసాహారం భుజించకుండా ఉండాలి. అంతేకాదు, ఆ ఇంట్లో వారు మద్యపానం కూడా చేయకుండా ఉండటం మంచిది. శ్రావణ మాసంలో మంగళవారం, శుక్రవారం భార్యాభర్తలు శారీరకంగా కలవకుండా ఉండాలి. అదేవిధంగా శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలలో నల్లటి దుస్తులు ధరించకుండా ఉండాలి. అంతేకాదు, శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలలో పొరపాటును కూడా గోర్లు కత్తిరించుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, గడ్డం చేసుకోవటం అసలు చేయకూడదు. ఇక లక్ష్మీదేవిని పూజించేటప్పుడు పొరపాటును కూడా పూజలో వాడకూడని పువ్వులు ఏంటో తెలుసుకుందాం. ముళ్ళు ఉన్న పువ్వుల్లో గులాబీ పువ్వులను మాత్రమే లక్ష్మీదేవి పూజకు వాడాలి. మరి ఏ ఇతర ముళ్ళున్న పువ్వులను ఉపయోగించకూడదు. అంటే ముళ్ళు ఉండే పువ్వుల్లో గులాబీ పువ్వులు మాత్రమే లక్ష్మీదేవికి ఇష్టమైనవి. అలానే వాసన లేని పువ్వులతో లక్ష్మీదేవిని ఎప్పుడూ పూజించకూడదు. లక్ష్మీ అమ్మవారిని కలువ పువ్వులతో పూజ చేస్తే కనుక దారిద్ర్యం తొలగిపోతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా నివాసం ఉండాలంటే పారిజాత పువ్వులతో లక్ష్మీదేవిని పూజించాలి. అయితే ఈ పారిజాత పుష్పాలను పూజకు తీసుకువచ్చేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చెట్టుకు ఉన్న పువ్వులు కొయ్యరాదు. ఎందుకంటే పారిజాత చెట్టు యొక్క రాలిన పుష్పాలను మాత్రమే లక్ష్మీ పూజకు వాడాలి. ఒకవేళ మీరు పారిజాత పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించాలంటే పారిజాత చెట్టు కింద ఉన్న పుష్పాలను ఏరి వాటితో పూజ చేయాలి. అంతేకాని చెట్టు నుండి సేకరించిన పుష్పాలను పూజకు వాడకూడదు. ఇది పారిజాతం చెట్టుకు ఉన్న ప్రత్యేకత. లక్ష్మీదేవి పూజకు వాడే ఏ పువ్వైనా శుచిగా శుభ్రంగా ఉండాలి. నీటిలో తడిపిన పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించకూడదు. వీలైనంత మేర చెట్టు నుండి కోసిన వెంటనే లక్ష్మీదేవి పూజకు వాడటం మంచిది. ముఖ్యంగా మైలలో ఉన్నవారు అంటుకున్న పువ్వులను లక్ష్మీదేవి పూజకు వాడకూడదు. ఇక పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి అస్సలు ఎట్టి పరిస్థితుల్లో సమర్పించకూడని పూలు ఏంటి అనే విషయానికి వస్తే, వాసన చూసిన పువ్వులు పూజకు పనికిరావు. కడిగిన పుష్పాలను లక్ష్మీదేవి పూజకు వాడకూడదు. శుచిగా స్నానమాచరించిన తరువాత కోసిన పుష్పాలను మాత్రమే లక్ష్మీ పూజకు మనం ఉపయోగించుకోవాలి. వాడిపోయిన దుర్గంధభరితమైన పూలతో లక్ష్మీ పూజ చేయటం మంచిది కాదని మన శాస్త్రాల్లో చెప్పబడింది. లక్ష్మీదేవికి ఉమ్మెత్త పువ్వులతో పొరపాటును కూడా పూజ చేయకూడదు. ఉమ్మెత్త పువ్వులతో లక్ష్మీదేవి పూజ చేశారంటే అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు. ఎందుకంటే ఉమ్మెత్త పువ్వు లక్ష్మీదేవి అమ్మవారికి అస్సలు నచ్చని పువ్వు. ఆ పువ్వుతో పూజ చేస్తే అమ్మవారికి ఆగ్రహం వస్తుంది. ఇలా చేస్తే అమ్మవారు మీకు అనుగ్రహానికి బదులు ఆర్థిక సమస్యలు కలిగిస్తుంది.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉమ్మెత్త పువ్వులతో అమ్మవారిని పూజ చేయకూడదు. దీపజ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావించి దీపారాధన చేయాలి. దీపం వెలిగే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడతాయని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి దీపాన్ని వెలిగించే సమయంలో మనకు తెలియకుండా చేసే పొరపాట్ల వల్ల ఫలితాన్ని పొందలేం. అవేంటో ఇప్పుడు చూద్దాం. చాలామంది ముందుగా ప్రమిదలో ఒత్తులు వేసి ఆ తరువాత నూనె పోస్తారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ప్రమిదలో ముందుగా నూనె పోసి ఆ తరువాత మాత్రమే ఒత్తులు వేయాలి. ఇక దీపారాధన కుందిని లేదా ప్రమిదను నేల మీద పెట్టరాదు. ప్రమిద కింద ముగ్గు కానీ, ప్లేట్ కానీ, ఆకు కానీ, అంటే తమలపాకు కానీ రావి ఆకును కానీ ఉంచాలి. ఇలా దీపారాధన సమయంలో ప్రమిద కింద రావి ఆకును ఉంచి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇక వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడి మట్టి కుందులు చాలా శ్రేష్టం. కానీ స్టీలు కుందుల్లో దీపారాధన అస్సలు చేయకూడదు. అలానే ప్రమిదలను ప్రతిరోజు శుభ్రంగా కడిగిన తరువాతే దీపారాధనకు ఉపయోగించాలి. అలా కాకుండా శుభ్రపరచకుండా కేవలం ఒత్తులను మార్చటం చేయకూడదు. ఇక దీపారాధన వెలిగించే సమయంలో నేరుగా అగ్గిపుల్లతో వెలిగించరాదు. ఏకహారతితో లేదా అగరవత్తిని వెలిగించి దాంతో దీపాలను వెలిగించాలి. ఇక దీపం వెలిగించాక దీపానికి 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టి అక్షతలు వేసి దీపారాధనకు నమస్కరించాలి. ఎప్పుడైనా దీపం వెలిగాక కనీసం అరగంట వరకు కొండెక్కకుండా చూసుకోవాలి. అరగంటకు మించి వెలిగేలా చూసుకోవాలి. అంతకన్నా తక్కువ సమయంలో కొండెక్కితే దీపం వెలిగించిన పుణ్యం దక్కదు. దీపం ఆరిపోతే దీపం ఆరిపోయింది అని అనకూడదు. దీపం కొండెక్కింది లేదా ఘనమైందని సంబోధించాలి. ఎప్పుడైనా దీపాన్ని మనంతటా మనం ఆర్పకూడదు. అలానే దీపాన్ని ఒక ఒత్తితో వెలిగించరాదు. ఒక ఒత్తితో కేవలం శవం వద్ద మాత్రమే వెలిగిస్తారు. 2 ఒత్తులను తీసుకొని ఆ రెండింటిని ఒకటిగా చేసి లేదా విడివిడిగా వెలిగించాలి. ఎప్పుడైనా మీరు గమనించకుండా దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించి మళ్ళీ దీపం వెలిగించవచ్చు. ఒకరోజు దీపారాధన చేసిన తరువాత మరుసటి రోజు అదే ప్రమిదలో నూనె పోసి మిగిలిన ఒత్తిని వెలిగించరాదు. ఇలా చేస్తే మహాపాపం. అలా అస్సలు చేయకూడదు. ప్రతిరోజు ఒత్తిని తప్పకుండా మార్చాలి. అలానే దీపారాధన అనేది తూర్పు, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం దిక్కులకు చూసేలా పెట్టాలి. కానీ పడమర, దక్షిణం వైపు చూపుతున్నట్లు ఉంచకూడదు. అలానే దీపారాధన అనేది తెల్లవారుజామున 4 గంటల నుండి 6 గంటల మధ్య వెలిగిస్తే ఎన్నో అద్భుత ఫలితాలను అందుకుంటారు. క్రమం తప్పకుండా ఇలా 48 రోజుల పాటు వెలిగిస్తే మీ మనసులోని మాట తప్పక నెరవేరుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి.
ఇక ఈ శ్రావణ మాసంలో సాయంత్రం 6 నుండి 6:30 మధ్య లక్ష్మీదేవికి దీపారాధన చేస్తే మంచి ఉద్యోగాన్ని పొందుతారు, ఉత్తమ జీవనం పొందుతారు, కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు, ఉత్తమ సంతానాన్ని పొందుతారు. ఆ ఇంటి వారికి, ఇంట్లో అందరికీ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక శ్రావణ శుక్రవారాలలో సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్య వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తారు. శ్రావణ శుక్రవారాలలో ఈ సమయంలో దీపారాధన చేసిన వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలాంటి దీపారాధనను శాస్త్రాలలో చెప్పిన విధంగా వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలా దీపం వెలిగించే సమయంలో తగు జాగ్రత్తలు పాటిస్తే 100% దీపం వెలిగించిన పుణ్యాన్ని పొందుతారు.